APDSC final key normalization score గురించి నిన్నటి వరకు కూడా అందరూ కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూశారు. లాస్ట్గా జూలై 31 లేట్ నైట్ అయినప్పటికీ కూడా normalization స్కోర్ ఇవ్వనప్పటికీ ఫైనల్ కీ అయితే ఏ టైంలోనే ఇస్తారని హెల్ప్ డెస్క్ వాళ్ళు కన్ఫర్మ్ చేశారని, నైట్ అంతా కూడా ఏ టైంలోనైనా ఇస్తారని అందరూ ఎదురు చూశారు. కానీ ఫైనల్ కీ అనేది పెట్టలేదు. ఇక ఏపీడిఎస్సి అభ్యర్థులందరూ కూడా నిరాశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏపీ గవర్నమెంట్పై నమ్మకాన్ని కూడా కోల్పోతున్నారు. ఈ నేపథ్యంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుందని మెసేజ్లు సెపరేట్గా వస్తున్నాయని, వెళ్ళకపోతే జాబ్ పోతుందని తమ్నైల్స్ యూట్యూబ్లో చూసి ఇంకా రిజల్టే రాలేదు, వెరిఫికేషన్ ఏంటి అని అందరూ అనుకుంటున్నారు. కానీ ఇది స్పోర్ట్స్ కోటా డిఎస్సి. ఏపీడిఎస్సి 2025లో ఉన్న జాబ్స్లో 3% క్రీడా కోటా నోటిఫికేషన్ అంటూ రిలీజ్ చేశారు. అయితే దానికి సెపరేట్ వెబ్సైట్ ఇచ్చి అందులో అప్లై చేసుకోవాల్సిందిగా చెప్పారు. స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఉన్నవారు ఏపీ స్పోర్ట్స్ డిఎస్సి వెబ్సైట్లో వేరేగా క్యాండిడేట్ లాగిన్ అయ్యి అందులో ఫీజు కట్టి సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేశారు. అయితే ఇప్పుడు వాళ్ళకి ఇండివిజువల్గా మెసేజెస్ వస్తున్నాయి. వాళ్ళు సర్టిఫికేట్స్ అన్నీ కూడా వెరిఫికేషన్ చేసుకోవడానికి విజయవాడ వెళ్ళాలి. ఏపీడిఎస్సి స్పోర్ట్స్ కోటాలో అప్లై చేసిన వారికి ఈ విధంగా మెసేజెస్ వస్తున్నాయి. ఆగస్ట్ 2, ఆగస్టు 3 10 గంటల నుంచి 5 గంటల వరకు ఐజీఎంసీ స్టేడియం విజయవాడలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది. క్యాండిడేట్ మస్ట్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ పట్టుకొని అటెండ్ అవ్వాలి. ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కు 1:5 నిష్పత్తిలో అభ్యర్థులను పిలవడం జరిగింది. ఎవరైతే స్పోర్ట్స్ కోటాలో అప్లై చేశారో వాళ్ళందరికీ కూడా మెసేజెస్ వస్తున్నాయి, అలర్ట్గా ఉండండి. నార్మల్ డిఎస్సి గురించి అయితే ఇప్పటివరకు ఎటువంటి అప్డేటు రాలేదు. హెల్ప్ డెస్క్ వారు చెప్పినట్లు జూలై 31ని ఫైనల్ కీ కూడా రాలేదు. మరి చూడాలి, నార్మలైజేషన్తో కలిపి మొత్తం టోటల్ స్కోరు ఫైనల్ కీతో కలిపి ఇస్తారేమో. ఏదేమైనప్పటికీ సెప్టెంబర్ 5 కల్లా టీచర్స్ నియామకం జరుగుతుందని చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. మరి అది ఎంతవరకు నెరవేర్చుకుంటారో చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.